నేను 35 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాను. ఈ రోజు వరకు కూడా ఏ నాయకుడు ఎక్కడ పోయినా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. కానీ ఇప్పుడు నాలాంటి వాళ్ళకు, వందల మంది కార్యకర్తలకు, ఏళ్ళ పడి తరబడి పనిచేసే వాళ్ళకు కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి నేను ఒక్కరు చనిపోయినా సరే కానీ వేల మందికి న్యాయం చేస్తానని రేవంత్ రెడ్డి అని నేను ఇది చేసుకోవడం జరిగింది. నాకు ఇది పెద్దది ఆశించి కాదు, ఏమీ కాదు. అది ఎందుకంటే పనిచేసేది గుర్తించాలనే ఆలోచనతో చేసినాం. మా ఎమ్మెల్యే గుర్తింపు రాలేదని కాదు, చాలా మంది కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది.
అంటే నీకు గుర్తింపు రాలేదనా?
నాకు కూడా అలా జరుగుతుందనే ఆలోచనతో నేను చేసిన.
చెప్పమ్మా, ఏమైంది?
30 ఏళ్ళ సంది మా ఆయన ఇదే పార్టీలో ఉన్నాడు. ఆయన బాధ అంతా ఏంటంటే నాకు ఇవ్వకుండా నిన్న మొన్న వచ్చిన వానికి ఇచ్చే వాళ్ళు వాళ్ళు ఒకటి నన్ను ఇట్లా చేసిరని ఈయన ఎమ్మటి తిరిగేటోళ్ళని మొత్తం అదరబెట్టి అక్కడ గుద్దుకున్నాడు నరసింహారెడ్డి. కులం కులం ఒకటని ఆయన చెప్పిండంట. ఈయన ఇది ఇన్నేళ్ల కోరిక నేను చేసింది ఏముంది, నాకేం విలువ ఇచ్చిండ్రు, నేను కష్టపడ్డదానికి ఫలితం ఏందని నాకు బాధ ఎక్కువ. ఆయన బాధతోటి నేను మాట్లాడితే ఎమ్మెల్యే తోటి అని ఇలా రమ్మన్నాడని వచ్చిండు. వచ్చి ఇక్కడనే ఆయన ఆఫీసులనే ఇట్లా వేసుకున్నాడు అంట. హాస్పిటల్కి తెచ్చినాక మాకు ఫోన్ చేస్తే మేము వచ్చినాం.
ఇప్పటివరకు ఎవరన్నా వచ్చిర్రా చూడ్డానికి?
ఇంతవరకు ఎవరు ఎమ్మెల్యే సార్ మాత్రం రాలేదు. ఎమ్మెల్యే సార్ రాలేదు, ఇంతవరకు చూడలేదు.